తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే 43,000 టిడ్కో గృహాలను లబ్ధిదారులకు అందజేయడంతో పాటు మరో 43,000 ఇళ్లను కూడా నిర్మించి నిరుపేదల సొంతింటి కలను నెరవేరుస్తానని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు.
బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం 43వ డివిజన్లో పర్యటించారు. ముందుగా డివిజన్ tdp నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికి గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా నారాయణ డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలకు అండగా నిలవాలని ఆయన ప్రజల్ని అభ్యర్థించారు. పర్యటనలో భాగంగా ఆయన టిఫిన్ దుకాణం వద్ద టిఫిన్ చేసి దోశలు పోస్తూ కాసేపు సరదాగా గడిపారు. రోడ్డుపైనే చెత్త దిబ్బలను ఆయన సందర్శించారు. ఇలా రోడ్డుపైన వదిలివేయడం సరికాదని ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. బొగ్గు విక్రయదారుల్ని ఆయన పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వ్యాపారం ఎలా సాగుతోందన్నారు. దీంతో వ్యాపారస్తులు ఆయన దృష్టికి పలు సమస్యలను తీసుకువచ్చారు. ఖచ్చితంగా అధికారంలోకి రాగానే బొగ్గు వ్యాపారస్తులకి అండగా నిలుస్తానని హామీ ఇచ్చారు.
నెల్లూరులో 42వ డివిజన్లో భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో డోర్ టు డోర్ మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు కొన్ని యాక్చువల్గా కొన్ని వీధులు తిరిగాం. అయితే ఇక్కడ ఈ 42వ డివిజన్లో ఇది ఎప్పుడో అంటే నెల్లూరు అనే యొక్క ఇది స్టార్ట్ అయినప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఏర్పడిన ఈ 42, 43 డివిజన్లు. అందువల్ల అప్పుడంతా పంచాయతీలు అయి ఉండేవి. అప్పుడు ఈ లేఅవుట్స్, ఈ సిస్టమ్ అంత ఉండేది కాదు. అందువల్ల ఇక్కడ ఉన్న రోడ్లన్నీ చాలా చిన్నవి. అంటే ఇళ్ల మధ్య ఉన్న రోడ్లు తీసుకుంటే 6 అడుగులు, 8 అడుగులు, 4 అడుగులు, కొన్ని దగ్గర 2 అడుగుల రోడ్లు ఉన్నాయి. అయితే ఇక్కడ main problem drainage problem. ఎక్కడ పట్టినా ఎక్కడికి పోయినా వాళ్ళు చూపిస్తున్నారు, సార్ చూడండి ఎలా ఉందో, మురుగు ఎలా ఉందో, దానివల్ల దోమలు ఎలా వస్తున్నాయో, దానివల్ల జబ్బులు వస్తున్నాయి, మలేరియా వచ్చిందని ఎక్కడికి పోయినా అదే చెప్తున్నారు. అందుకే అండర్ గ్రౌండ్ సీవరేజ్ తెచ్చింది, అండర్ గ్రౌండ్ సీవరేజ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది. అందుకోసం అది 90% అయింది, ఇంకొక 10% కావాలా. అంటే చాలామందికి ఈ అండర్ గ్రౌండ్ సీవరేజ్ ఏంది, దోమలు లేని నగరం ఎలా అవుతుందని అర్థం కావట్లే. నేను అడుగుతున్నాను, ఆ మ్యాన్ హోల్స్ మేము చేసిన భూమి లోపల పైపులేసి ఆ మ్యాన్ హోల్స్ కట్టాం, అదేందని అడిగితే పాపం చెప్పలేకపోతున్నారు. మన ఇళ్లలో అంటే ప్రతి ఇంటిలో కిచెన్ నుంచి కానీ, బాత్రూమ్ నుంచి కానీ, లేదా టాయిలెట్స్ నుంచి ఇచ్చే వాటరు భూమి లోపలికి కానీ కనెక్షన్ ఇచ్చేసేస్తే పైపులతో నీళ్ళన్నీ భూమి లోపల వెళ్ళిపోతాయి. ఓపెన్ డ్రైన్స్ ఉండవు, అంటే సైడ్ కెనాల్స్లో నీళ్లు ఉండవు. అప్పుడు దోమలు పెరగవు. అది ఒక 10% వరకు మిగిలిపోయింది.
అది చేసేస్తే సైడ్ కెనాల్స్లో వాటర్ నిలవు, వర్షాలు వచ్చినప్పుడు మాత్రం నీళ్లు పోవటానికి ఆ కెనాల్స్ ఉపయోగపడతాయి. దోమల నగరం నెల్లూరు అవుతుంది. అది చిన్న వర్క్, అంటే డోర్ టు డోర్ ప్రతి ఇంటి నుంచి భూమి లోపల కనెక్షన్ ఇటువే. ప్రభుత్వం రాగానే అది చేస్తాం. అది చేస్తే ఏదైతే చిన్న చిన్న రోడ్లు ఉన్నాయో 6 అడుగులు, 8 అంటే అక్కడికి పోయి యాక్చువల్గా దాన్ని క్లీన్ చేయడం కూడా కష్టం. 4 అడుగులు ఉన్నాయి కొన్ని రోడ్లు, 3 అడుగులు కూడా ఇప్పుడు పోయి వచ్చాను ఒక దగ్గర, అదైతే 3 అడుగులు ఉన్నాయి. ఆ 3 అడుగుల్లో ఆ యొక్క కాలువలు క్లీన్ చేసి అది తీసి మట్టి బయటేసి దాన్ని బయట తీసుకోవాలంటే కష్టం. క్లీన్ చేసినా తీసి పక్కన వేస్తున్నారు, అది మళ్ళీ అక్కడే దాని లోపల పోతుంది. ఇవన్నీ పోవాలంటే ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ సివరేజ్ ఏదైతే చేసామో దానికి కనెక్షన్స్ ఇవ్వాలా. ప్రభుత్వం రాగానే చేస్తాం.
సార్వత్రిక శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా 2014 నుంచి 2019 వరకు దాదాపు 5,200 కోట్ల రూపాయలతో నిధులు తీసుకొచ్చి ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేసినా ఏ రోజు కూడా ఇన్ని నిధులు నెల్లూరు నగరపాలక సంస్థ చరిత్రలో మనం చూడలేదు. డైరెక్ట్ ఎన్నికల్లో పోటీ చేయకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నెల్లూరు బిడ్డగా, నెల్లూరు జిల్లాలో జన్మించిన వ్యక్తిగా జిల్లా మొత్తాన్ని అభివృద్ధి చేయడం పాటు నగరాన్ని మరింత అభివృద్ధి చేసే దిశలో అన్ని ఎండ్ టు ఎండ్ సిమెంట్ రోడ్లు కానీ, మంచినీటి సరఫరా కానీ అనేక సామాజిక వర్గాలకు ముస్లిం కమ్యూనిటీ తీసుకుంటే ఈ ప్రాంతంలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా 8 కోట్ల రూపాయలతో షాదీ మంజిల్ ఏర్పాటు కానీ, 20 కోట్లతో బారాషహీద్ దర్గా డెవలప్మెంట్ కానీ, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ పేరుతో స్కిల్ డెవలప్మెంట్ కేంద్రం కానీ, పిఎన్ఎం కాలేజీ 60-70 సంవత్సరాల స్కూల్లో ముస్లిం మహిళలకు డ్రాప్ అవుట్స్ ఎక్కువైపోతుంటే ఎవరు అడగల, సారే కోటి రూపాయలు శాంక్షన్ చేసి దాని ప్రత్యక్ష సాక్షి నేనే. జూనియర్ ఇంటర్ని పెట్టినటువంటి ఏకైక వ్యక్తి, ఏకైక నాయుడు నారాయణ గారు.
చంద్రబాబు నాయుడు చేతిలోనే ఉంది. ఎందుకంటే మనం 40 ఏళ్ళు వెనకబడిపోయాం. దీనికి ఉదాహరణ యువత. యువత ఎక్కువగా నమ్మి జగన్కి ఓటేస్తే ఆయన ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ని విడుదల చేసి డిపార్ట్మెంట్లో ఉన్న ఖాళీలన్నీ పూర్తి చేశానని చెప్పి ఏ జనవరి 1 కూడా సాక్షిలో క్యాలెండర్ వేసుకున్నాడు తప్ప జాబ్ క్యాలెండర్ అనేది వేయలేదు.